న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము 13వ వచనం చదవండి.
గిద్యోను చిత్తము నా ఏలినవాడా,
గిద్యోను చిత్తము నా ఏలినవాడా,
యెహోవా మాకు తోడై ఉండిన యెడల
యెహోవా మాకు తోడై ఉండిన ఎడల
ఇదంతయు మాకేల సంభవించెను?
ఇదంతయు మాకేలా సంభవించెను?
యెహోవా ఐగుప్తులో నుండి మమ్మును రప్పించెనని చెప్పుచు
యెహోవా ఐగుప్తులో నుండి మమ్మును రప్పించినని చెప్పుచు మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములన్నీ ఏమాయెను?
మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములన్నీ ఏమాయెను? యెహోవా మమ్మును విడిచిపెట్టి మిద్యానీయుల చేతికి మమ్మును అప్పగించెనని అతనితో చెప్పెను.
యెహోవా మమ్మును విడిచిపెట్టి మిద్యానీయుల చేతికి మమ్మును అప్పగించెనని అతనితో చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూసారండి, ఇక్కడ గిద్యోను దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఏమని ప్రశ్నిస్తూ ఉన్నాడు? ఏమని ప్రశ్నిస్తూ ఉన్నాడండి? లేఖనంలో మనం చదివాం కదా, ఏమని దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉన్నాడు?
మీరే కనుక మాకు తోడై ఉంటే మాకు ఇలా సంభవించేదా?
అది దేవుడే గాని మాకు తోడై ఉంటే మాకు ఎందుకని సంభవించింది?
ఇదంతా మాకు ఇలా ఎందుకు
మీరు రోజు ప్రార్థనకి వెళ్తారు కదా, మీరు రోజు ప్రార్థన చేసుకుంటారు కదా, మీరు దేవుని సన్నిధిని విడిచిపెట్టరు కదా, బైబిల్ చాలా జాగ్రత్తగా మరి పట్టుకుని దేవుని మందిరానికి వెళ్తారు కదా, మీకు ఎందుకని ఇలా జరిగింది అన్న ప్రశ్న మీకు ఎదురయ్యాయండి? ఎదురయ్యాయా?
ఎదురయ్యాయండి, ఎదురయ్యాయి.
ఎదురయ్యా మీ జీవితంలో అంటూ ఉంటారు కదా. దేవుని ఎరగినటువంటి వారు ఈ లోకంలో, సమాజంలో మనకు తెలిసిన వారే, మన బంధువులే, మనకి ఎంతగానో ఇష్టమైనటువంటి స్నేహితులే ఏమంటారంట, నువ్వు ఎంతగానో ప్రార్థన చేస్తావు కదా, ఎంతగానో దేవుని సన్నిధికి వెళ్తావు కదా, నీకే ఎందుకు ఇలాగా జరిగింది అని మనల్ని ఏం చేస్తారంట, ప్రశ్నిస్తూ ఉంటారు కదా. అప్పుడు మనకి ఏ సమాధానం చెప్పాలో అర్థం కాదు కదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాంటి పరిస్థితుల్లో ఒకవేళ మనము మౌనంగా ఉండొచ్చేమో కానీ మనలను మాత్రం దేవుడు విడిచిపెట్టడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇలాంటి ప్రశ్నలు, అనేకమైన ప్రశ్నలు, అనేకమైన అనుభవాలు మనము కూడా ఎదుర్కొన్నాము. ఎదుర్కొంటూనే మన యొక్క భక్తి జీవితంలో ముందుకు కొనసాగుతూ ఉన్నాం. ఇక్కడ గిద్యోను కూడా దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు, దేవుడే మాకు తోడై ఉండిన ఎడలా. చెప్తారు ఈ మాట, దేవుడే మాకు తోడై ఉన్నట్లయితే ఇదంతా మాకు ఎందుకు సంభవిస్తూ ఉంది?
దేవుడే మాకు తోడై ఉంటే ఇదంతా మాకేలా సంభవించింది?
ఇదంతా మాకు ఎందుకు జరుగుతూ ఉంది? ఎందుకని మేము బానిసత్వంలో ఉన్నాము? ఎందుకని మరి మిద్యానీయులు మా మీద ఏలుబడి చేస్తూ ఉన్నారు? ఎందుకని ఈ యొక్క మిద్యానీయులు మా మీద కఠినంగా వ్యవహరిస్తూ ఉన్నారు? అంటే మాకు దేవుడు తోడుగా లేడు అని నేనైతే ఫిక్స్ అయిపోయాను. ఏమన్నాడు గిద్యోను? మాకు దేవుడు తోడుగా లేడు కాబట్టి మాకు ఇదంతా జరుగుతూ ఉంది.
జరుగుతూ
నీవేమో దేవుని పక్షముగా వచ్చి ఇదిగో మరి పరాక్రమం కలిగిన బలాఢ్యుడా అని నీవు నాతో మాట్లాడుతున్నావు, కానీ నాకెంత మాత్రము నమ్మశక్యముగా లేదు అని ఈ యొక్క గిద్యోను దేవుని యొక్క దేవదూతతో మాట్లాడుతున్న సందర్భం ఇది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంతే కదండి, దేవుడే గాని మనకు తోడై ఉండిన ఎడలా నాకు ఎందుకని కష్టాలు వస్తాయి, నాకు ఎందుకని ఇలా జరుగుతుంది అని మనకు మనమే కొన్ని కొన్నిసార్లు వ్యక్తిగతంగా ఏం చేస్తాము, ప్రశ్నించుకుంటూ ఉంటాం కదా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి మన దైనందిన జీవితంలో, మన కుటుంబ వ్యవస్థలో, వ్యక్తిగతంగా మన జీవితంలో అనేకమైన ప్రశ్నలు రేగుతూ ఉంటాయి. ఇంకా నేను ఎంతకాలము ఈ ఆర్థికంలో ఉండాలి, నేను ఎంతకాలము ఈ యొక్క వ్యాధుల చేత బాధపడుతూ ఉండాలి, నేను ఇంకా ఎంతకాలము ఈ మాటలు పడుతూ ఉండాలి, నేను ఇంకా ఎంతకాలము ఈ అప్పులు కడుతూ ఉండాలి అనేటువంటి ప్రశ్నలు మనల్ని కూడా ఏమవుతాయంట, సంధిస్తూ ఉంటాయి. ఈ ప్రశ్నలన్నీ కూడా మన మీద ఏలుబడి చేస్తూ ఉంటాయి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అందుకనే ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఒక అద్భుతమైన రీతిలో దేవుడు మనందరితో కూడా మాట్లాడి బలపరచబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇలాంటి ప్రశ్నలన్నిటి నుంచి కూడా ఒక అద్భుతమైన సమాధానమును దేవుడు మనకు ఇవ్వబోతూ ఉన్నాడు. ఆమేన్ చెప్తారా? ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక.